హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో గ్యాస్ డబ్బులు దీప పథకం లబ్ధిదారులకి బ్యాంకుల్లో పడుతున్నాయండి. దీప పథకం టూ కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు తీసుకున్న లబ్ధిదారులు బ్యాంక్ ఖాతాలో సొమ్మును జమ అవుతున్నాయి. ఈ మేరకు వినియోగదారులకు మెసేజ్లు వస్తున్నాయి. నగరంలో గ్యాస్ సిలిండర్లు ధర ఎనిమిది వందల పదకొండు రూపాయలు. అందులో కేంద్ర ప్రభుత్వం మూడు రూపాయల తొంభై ఐదు పైసలు సబ్సిడీ ఇస్తుంది. మిగిలిన ఎనిమిది వందల ఏడు ఐదు పైసలు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. ఈ సొమ్మును ఆయిల్ కంపెనీలకి ప్రభుత్వం ముందుగానే జమ చేసింది. ఖాతాలకు ఎనిమిది వందల ఏడు రూపాయలు ఐదు పైసలు జమ. ఎవరికైనా సబ్సిడీ సొమ్ము అందకుంటే ఏజెన్సీల వద్దకు వెళ్ళి వీకేసీలో ఇవ్వవలసిందిగా అధికారులు సూచన. ఇప్పటి వరకు సిలిండర్ బుక్ చేసుకున్న వారికి ఒక కోటి నాలుగు లక్షల మూడు మూడు వందల తొంభై మంది యాభై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై మందికి డెలివరీ అయింది. ఇటు వచ్చి దీప పథకం టూ కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు తీసుకున్న లబ్ధిదారులు బ్యాంక్ ఖాతాలో సొమ్ములు జమ అవుతున్నాయి. ఈ మేరకు వినియోగదారులు మెసేజ్లు వస్తున్నాయి. నగరంలో గ్యాస్ సిలిండర్ ఎనిమిది వందల పదకొండు రూపాయలు. అందులో కేంద్ర ప్రభుత్వం మూడు వందల తొంభై ఐదు పైసలు సబ్సిడీ ఇస్తుంది. మిగిలిన ఎనిమిది వందల ఏడు రూపాయల ఐదు పైసలు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. ఈ సొమ్ముని ఆయిల్ కంపెనీ ప్రభుత్వం ముందుగానే జమ చేసింది. అయితే సిలిండర్ డెలివరీ అయిన వినియోగ వినియోగదారులందరికీ సొమ్ములు జమ కాలేదు. సాంకేతిక ఇబ్బందులున్న చోట్ల పెండింగ్ చూపుతుంది. ఈ నేపథ్యంలో వినియోగదారులు తమకు సిలిండర్ సరఫరా చేసే గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి ఈకేసీ ఈకేవైసీ చేసుకోవాల్సిందిగా సూచించారు. తొలి సిలిండర్ బుక్ చేసుకునేందుకు వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి తేదీ వరకు గడువు ఉందని గడువు ఉందని వినియోగదారులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. బహుశా రెండు మూడు రోజుల తర్వాత గ్రామ వార్డు సచివాలయంలో ఈకేవైసీ సదుపాయం అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందన్నారు. నా ఈరోజు నాకు వచ్చిన మెసేజ్ ఒకసారి చూడండి, స్క్రీన్ మీద పెడుతున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి ప్లీజ్, లైక్ కొట్టి.